Welcome back to my channel Umarani Creative World. Friends, ఈరోజు కూడా ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త వస్తువులు అయితే మీకైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో అనేది ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. వాళ్ళకు కూడా కొంత ఎంతో కొంత అయితే యూస్ అయితే అవుతుంది. మరి నేను చూపించే వస్తువులు ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకండి. మనకి ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ అవుతున్న దాంట్లో ఇది ఒక స్టాండ్. దీనికైతే మనకి ఫైవ్ బాక్సెస్ అయితే వస్తాయి. మనం kitchen లో ఇంకా పసుపు, కారం, ఉప్పు, మసాలా, ధనియాల పొడి ఉంటుంది కదా, ఇవన్నీ ఫిల్ చేసుకొని పెట్టుకోవడానికి స్టాండ్ అయితే చాలా డిఫరెంట్గా అండ్ మంచి లుక్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది మనకు జస్ట్ పేపర్ లాగా అయితే కనిపిస్తుంది కదా. సో ఇది వాటర్ వేసిన తర్వాత మనకి మొత్తం ఇట్లా ఫ్రీజ్ అయిపోయి ఉన్నది ఓపెన్ అవుతుంది. ఇది గిన్నెలు తోముకునే బ్రష్, చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. చూడండి, మనం గిన్నెలు తోమడానికి ఎంత ఈజీగా మనకు క్లీన్గా అవుతుంది. అండ్ ఇంకా కలర్ కాంబినేషన్ చూసుకోండి, మనకు వైట్గా అయితే కనిపిస్తుంది కదా. సో ఇది మనకు ఒక మంచి మా అంటే మంచి ప్రోడక్ట్స్తోని తయారవుతుంది. అండ్ ఇది మనము స్నానం చేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూడండి, ఆయిల్ అనేది మనము ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసుకొని ఏదైనా తినాలి అనుకున్నప్పుడు ఏం చేస్తూ ఉంటాం, డీప్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ అలాగే మనం క్యాన్లో పోసేసి పెడుతూ ఉంటాం. అలా ఏదైనా ఫుడ్ సంబంధించింది పిండి కానీ ఏదైనా ఉంటే అది మనకి కొద్ది రోజులకి బ్యాడ్ స్మెల్ వచ్చేసి దాంట్లో మనకి పాయిజన్ అయిపోతుంది ఆయిల్. అలా కాకుండా ఇలాంటి ఫిల్టర్ ఉన్న మనకు ఆయిల్ can కనుక యూజ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, క్యాప్కే మనకి జాలి కూడా ఉంటుంది. మనం ఇలా ఫిల్టర్ చేసేసుకొని రీయూజ్ చేసుకున్నాం అనుకోండి, మన హెల్త్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇందులో చాలా కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్స్లో ఇది కూడా ఒకటైతే ఉంది. మీకు ఈ ఆయిల్ can నచ్చింది అనుకోండి, మరి మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి నేను చూపించే వస్తువుల్ని ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో స్కిప్ చేయకండి. ఏం లేదండి, యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీయండి, డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, ఆ లింక్ అయితే మీకు అయితే ఇస్తాను. And watermelon equal sizes pieces cut చేయడానికి ఈ కటర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చూడండి, జస్ట్ మనకి సేమ్ పీసెస్ అయితే కట్ అయిపోతున్నాయి. మనం నార్మల్గా చాక్తో కట్ చేసినప్పుడు అయితే ఇలాంటి పీసెస్ అయితే మనకైతే రావు. అండ్ చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది ఈ కటర్ అయితే, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా చూడండి, అన్ని ఈక్వల్ సైజెస్గా ఇలా కట్ చేసుకొని మనం పిల్లలకి ఇచ్చామనుకోండి, ఈజీగా అయితే తింటారు. అండ్ ఈ హోల్డర్ అయితే చూడండి, హోల్డర్కి మనకి సిక్స్ క్లిప్స్ అయితే ఉన్నాయి. దీనికి ఇది kitchen లో పెట్టుకున్నాం అనుకోండి, మనం స్పూన్స్ అలా పెట్టుకోవచ్చు. లేదనుకోండి ఇది బాత్రూంలో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా మనం స్నానం చేసుకోవడానికి ఎక్కువగా స్పాంజెస్, బ్రషెస్ అలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి పెట్టుకోవచ్చు. టీవీ టేబుల్ దగ్గర కనుక పెట్టామనుకోండి, కీ చైన్స్ ఇంకా స్పెట్స్ ఇలాంటివి ఉంటాయి, హ్యాండ్ బ్యాగ్స్, ఇవన్నీ మనం పెట్టుకోవడానికి అయితే సో చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది లైట్ వెయిట్ కాదు, కొంచెం ఫైవ్ కేజెస్ వరకు అయితే వెయిట్ కూడా ఆపుతుంది. ఇక్కడ ఈ మల్టీ హ్యాంగర్ అయితే చూడండి, చూడడానికి మనకి సింగిల్గా ఒక హ్యాంగర్ అయితే కనిపిస్తుంది.
దానికి మనకు ఫైవ్ హ్యాంగర్స్ అయితే వచ్చేస్తాయి. ఒకే దానికి మనం ఇప్పుడు మనం ఒక ఫైవ్ మనం షర్ట్స్ కానీ, ప్యాంట్ కానీ, ఇంకా టీ షర్ట్స్ కానీ, జీన్సెస్ కానీ ఇలా ఏవైనా ఒకే హ్యాంగర్కి ఫైవ్ అయితే పెట్టుకోవడానికి మల్టీ హ్యాంగర్ అయితే చాలా చాలా బాగుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్కలాగా అయితే మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత ఇలా కింద కూడా హోల్డ్ చేసేసుకొని పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది. ఇక్కడ చూడండి, వాష్ బేసిన్లో మనకు బట్టలు ఉతుక్కోవడానికి ఇలాంటి బాస్కెట్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. పైన ఒక చిన్న బాక్స్ వచ్చేసింది. ఇట్లా లిక్విడ్ వేసేసుకొని మనం ఇలా చేయితో కాకుండా ఆ చిన్న బాక్స్తో కనుక మనం ఇలా మసాజ్ చేసామనుకోండి చాలా తొందరగా చాలా ఫాస్ట్గా నీట్గా తెల్లగా అవుతాయి. చిన్న పిల్లలు అంటే కిడ్స్ ఉంటారు కదా, మంత్స్ కిడ్స్, అలాంటి వాళ్ళ బట్టలు అయితే వాషింగ్ మిషన్ లేకుండా ఇలాంటి బాస్కెట్ తీసుకుంటే చాలా బాగా అయితే యూస్ అవుతుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఉంటాయి. ఇంకా ఫోల్డింగ్ బాస్కెట్ విషయానికి వచ్చేస్తే ఈ ఫోల్డింగ్ బాస్కెట్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది వాష్రూమ్లో పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా మనం ఇడిచిన బట్టలు వేసుకోవచ్చు, ఉతికిన బట్టలు కూడా వేయొచ్చు. ఇలా మనం డైరెక్ట్ బాస్కెట్ తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్కి పెట్టేసి ఇలా మనం మనం ఫోల్డ్ చేసేస్తే సరిపోతుంది. అంతేకాకుండా దీంట్లో మనము ఎలా యూజ్ చేసుకోవచ్చు, ఇక్కడ బుక్స్ కూడా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇందులో బుక్స్ కానీ, పెన్సిల్స్ కానీ, పెన్స్ కానీ, ఇంకా మనకి ఏవైనా ఉంటాయి కదా స్టోర్ చేసుకొని పెట్టుకునేటివి, అలాంటివన్నీ ఇందులో ఈ బాస్కెట్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా డస్ట్బిన్ లాగా కూడా యూజ్ చేసుకోవడానికి అయితే ఈ బాస్కెట్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు ఈ బాస్కెట్. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ స్టాండ్స్ అయితే మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉంది, చాలా స్మాల్గా ఉంది. kitchen లో కబోర్డ్స్ కట్టించుకున్నాం అనుకోండి, కబోర్డ్స్ దగ్గర మనం ఇలాంటి కబోర్డ్స్ లోపల ఇలాంటి చిన్న చిన్న స్టాండ్స్ కనుక పెట్టుకున్నాం అనుకోండి చాలా నీట్గా మనము సర్దేసుకొని పెట్టుకోవచ్చు. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఇప్పుడైతే ఆన్లైన్లో చాలా వరకు ట్రెండింగ్ అయితే అవుతున్నాయి. చూసారు కదా ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది మనకి ఇక్కడైతే అర్థమైంది అనుకుంటాను. అండ్ ఇది కూడా మనకు ఆన్లైన్లో అయితే ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ అవుతుంది. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే కింద పడిపోతే ఆ వాటర్ తీసేసి రీయూస్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళకి ఇలాంటి బాక్స్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో మనకి త్రీ బాక్సెస్ అయితే ఉంటాయి. ఈజీగా మనము ఏవైనా అంటే ఫేస్ క్రీమ్స్ కానీ, ఇంకా హ్యాండ్ వాష్ కానీ, ఇంకా స్ప్రేస్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది టూత్ పేస్ట్ హోల్డర్, చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది బాక్స్. మనకి ఫోర్ సైజెస్కి ఫోర్ గ్లాసెస్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి మనకి ఫోర్ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఫోర్ గ్లాసెస్ అయితే వస్తాయి. ఇంకా మిడిల్లో మనము పేస్ట్ పెట్టుకోవచ్చు. అండ్ పేస్ట్ పెట్టుకున్నప్పుడు ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఏదైనా మనకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అట్లా ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవచ్చు. కింద వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ బ్రషెస్ అయితే ఈజీగా అయితే పెట్టుకోవచ్చు. జస్ట్ మనం ఇలా లోపల పెట్టేసి బ్రష్ గట్టిగా కొంచెం బటన్ ఉంటుంది, ప్రెస్ చేసామనుకోండి మనకు కావాల్సినంత పేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడైతే చూడండి ఈ లిక్విడ్స్ మనకైతే చాలా బాగా యూజ్ యూజ్ అవుతుంది. ఇలాంటివి చిన్న బాక్స్ అయితే దొరుకుతుంది. ఇలా ఓపెన్ చేసేసి అది కెమికల్ లిక్విడ్, జస్ట్ మనం ఇలా ఇంజెక్షన్లా ప్రెస్ చేసామనుకోండి మనకు చిన్న ఫ్లవర్ షేప్ అయితే వచ్చేస్తుంది. మనం వాటర్ యూజ్ చేసినప్పుడల్లా అదంతా మనకి ఇట్లా నురుగులాగా వచ్చేసి మంచిగా ఈజీగా క్లీన్ అవుతుంది. మనం చేయి పెట్టేసి ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
ఇక్కడ టెడీ బేర్ హోల్డర్ అయితే చూస్తున్నారు కదా, గ్లాస్కి ఇలా స్టిక్కర్ అయితే పెట్టేసేయాలి. స్టిక్కర్ పెట్టేసి వాష్ బేసిన్ దగ్గర కనుక మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పేస్ట్ ఇంకా బ్రషెస్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటిని ఇందులో స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఈ టెడీ బేర్ బాక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా అయితే యూజ్ అయితే అవుతాయి. అండ్ దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఇప్పుడైతే మనకి ఆన్లైన్లో అయితే చాలా వరకు ట్రెండింగ్ అవుతున్నాయి. ఇంకా వెస్టర్న్ వేర్ బాత్రూమ్ సీట్ పైన ఇలాంటి కవర్ కనుక మనం తొడిగిచ్చామనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వెళ్ళి కూర్చుంటారు, వాళ్ళకి స్కిన్ ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, స్కిన్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలనుకుంటే ఇలాంటి కవర్స్ అయితే దొరుకుతాయి, చాలా బాగుంటుంది, యూజ్ చేసుకోవచ్చు. షూ స్టాండ్ విషయానికి వస్తే ఇక్కడ షూ కానీ చెప్పల్స్ కానీ శాండిల్స్ కానీ ఏవైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఇలాంటి స్టాండ్ కనుక తీసుకొని మనం పెట్టుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా అండ్ ఈజీగా మనము అన్ని స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ప్రతి దానికి కూడా డోర్ అయితే ఉంటుంది, ట్రాన్స్పరెంట్లో ఉంటుంది కాబట్టి షూస్ కానీ చెప్పల్స్ కానీ ఏ ఉన్నా కానీ ఈజీగా మనం తీసుకొని వేసుకోవచ్చు. అండ్ జ్యూసర్ విషయానికి వస్తే ఈ జ్యూసర్ అయితే చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇక్కడ చూడండి, మనము బీట్రూట్ కానీ లేదనుకోండి ఇంకా మనకు ఆరెంజ్ ఇలా మనం క్యారెట్ ఇలాంటి చిన్న చిన్న పీసెస్ చేసుకొని జ్యూస్ చేసుకోవడానికి ఈ జ్యూసర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే చాలా చాలా యూజ్ అయితే ఉంటుంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్ కూడా ఇప్పుడు మనకి ఆన్లైన్లో అయితే చాలా చాలా ట్రెండింగ్ అయితే అవుతున్నాయి. ఫ్రెండ్స్, మరి నేను చూపించే వస్తువుల్ని ఎలా కొనాలి ఏంటి అనేది మళ్ళీ ఒకసారి మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. ఏం లేదండి, యూట్యూబ్లో అయితే మీకు నచ్చిన వస్తువు దగ్గర వీడియో ఆపేసి స్క్రీన్ షాట్ అయితే తీయండి. స్క్రీన్ షాట్ డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంది, ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, ఆ లింక్ అనేది అయితే మీకు ఇస్తాను. మీకు ఇచ్చిన తర్వాత మీరు ఏ వస్తువు తీసుకోవాలనుకున్నా కానీ మీరే పూర్తిగా దాని గురించి డిస్కస్ చేసుకొని ఓన్ డిసిషన్ పైన మాత్రమే మీరు ఆ ప్రోడక్ట్స్ అయితే తీసుకోండి. యూట్యూబ్లో మేము చెప్పామని మాత్రం మీరు తీసుకోవద్దు. మీరు తీసుకునే ఏ వస్తువులకు కూడా మేము బాధ్యులం అయితే కాదు. Please support me. ఇలాంటి మంచి వీడియోస్ కోసం లైక్ చేయండి. Thanks for watching.